మరి చక్రవర్తి అయినటువంటి శ్రీకృష్ణుడు కదా రావడం, మరి కృష్ణుని భవన పాలకుడారా అని పిలవచ్చు కదా మీరంటే, పరమపదంలో కనుక స్వామి చేయడానికి పారతంత్ర్యం లేక దేవకీ వసుదేవుల యొక్క గర్భమునందు ఉదయించాక శ్రీకృష్ణుడు పారతంత్ర్యంతో. ఎప్పుడు కూడా శ్రీకృష్ణుని ఎప్పుడు కూడా పారతంత్ర్యంగా నందుని యొక్క కుమారుడు, యశోద యొక్క కుమారుడు అని మాత్రమే అందరూ కూడా పిలుస్తూ ఉంటారు. శ్రీరామచంద్రుడు కూడా రావణాసురుని యొక్క వధ జరిగిన వీటిని పట్టం కట్టి తన యొక్క రాజ్యానికి అయోధ్యకు వచ్చినప్పుడు సీతాదేవి లక్ష్మణ స్వామితో అగో అదే మా నాన్నగారి యొక్క అయోధ్య, నాన్నగారి యొక్క రాజధాని అంటూ చెప్పారు. ఇది వాస్తవంగా దశరథ మహారాజు లేడు, పట్టాభిషేకం చేయాల్సిన రాముడు, రాజ్యం అంతా కూడా రాముడైనా కూడా ఆ పారతంత్ర్యాన్ని తీసుకున్నటువంటి వాడు. శ్రీకృష్ణుడు కూడా అలాగే పారతంత్ర్యం కలిగినటువంటి వాడు. కనుక ఈరోజు పాసులో కూడా నాయకనాయనంద గోపనుడయా అని పిలుస్తున్నారట. గబగబా వచ్చేసారు వీళ్ళందరూ కూడా. వచ్చేసి లోపలికి వెళ్దాం అనుకునేసరికి బయట ద్వారంలో ద్వారపాలకుడు ఒకడు నిల్చున్నాడు. మనం ఆలయానికి వెళ్ళినా కూడా మనకు సాంప్రదాయం చెప్తుంది, క్షేత్రానికి మొత్తానికి కూడా పాలకుడు ఒకడు ఉంటాడు. ఆ పాలకుని ముందుగా సేవించి తదుపరి ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ద్వారపాలకులు ఉంటారు. వారి యొక్క ఆజ్ఞను తీసుకొని స్వామిని సేవించాలి. అర్చకుడు కూడా అంతాగే వెళ్ళగానే తాళం తీయటానికి లేదు. సాష్టాంగ దండ ప్రణామం చేసి ద్వయస్తంభానికి ద్వారపాలకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను స్వామి యొక్క ఆరాధన సమర్పించడానికి లోపలికి వెళ్తున్నాను, నాకు ఆజ్ఞ ఇవ్వాల్సిందంటూ వారి యొక్క ఆజ్ఞకు అనుసయంగా వారు ఆజ్ఞ చేసినట్టుగా భావించి అప్పుడు మాత్రమే ఉంచుకోవాలి, తాళాలు తీసుకోవాలి. ఆ సాంప్రదాయం ఇక్కడ కూడా మన గోదా గోపికలు కూడా బయట నుంచి యొక్క ద్వార కాపలా కాసేటువంటి వారి యొక్క దగ్గరికి వచ్చేసారట. నాయకనానంద గోపనుడయ కోయిల్ కాపాని, ఆ నందుని యొక్క కోయిలాంటి గృహం ఇల్లు, భవనాన్ని కాపంటుగా భవన కాపరుడా అంటూ పిలుస్తున్నారు. కొడి తోరం తోరణ వాసలు కాపాని పిలవగానే వెళ్ళి తీయటానికి శ్రీకృష్ణుడు అంటే అందరికీ కూడా రక్ష.